సాధారణంగా నిజం కంటే అబద్ధం చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అబద్ధం చెప్పడం ఈజీ, దానికి ఆధారాలతో పని లేదు. కానీ నిజం చెప్పాలి అంటే దానికి ఆధారాలు కావాలి. ఇక్కడ వైసీపీకి ఏంటంటే మాట్లాడే ప్రతి మాట అబద్ధమే కాబట్టి వాళ్ళకి ఆధారాలు అవసరం లేదు. పైగా అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి మన సాక్షి పత్రిక ఉంది, అలాగే సాక్షి మీడియా ఉంది, దానికి తగ్గట్టు మనం డబ్బులు ఇచ్చి పెంచి పోషించే పేటీఎం సోషల్ మీడియా ఉంది. మరి ఇంకేముంది, మనం ఏదైనా అంటే మనం పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అని చెప్పి బయట ప్రపంచాన్ని కూడా నమ్మించవచ్చు. సో సాక్షి నమ్మిన సిద్ధాంతం, జగన్ నమ్మిన సిద్ధాంతం అదే. కానీ అది అబద్ధం, అది నిజం కాదు అని చెప్పాలంటే మన దగ్గర ఆధారాలు ఉండాలి. సో ఇప్పుడు నిజం గెలిచింది. ఎలా గెలిచిందంటే గత వారం రోజుల నుంచి హెరిటేజ్కి ఇందాపూర్కి లింక్ పెడుతూ హెరిటేజ్లో క్యాన్సర్ కారక పదార్థాలు ఉన్నాయని, అదే సమయంలో heritage నెయ్యిని ఇందాపూర్ ద్వారా టీటీడీకి తరలించారని చెప్పి రకరకాల వ్యాఖ్యలు, వాళ్ళకి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు వాళ్ళు చేసుకున్నారు. మరి కానీ మరి అది కాదు అని చెప్పాలంటే heritage ఆధారాలు చూపించాలి. సో heritage అంటే వీళ్ళకంటే అవినీతి పత్రిక ఉంది కాబట్టి ఏదైతే అది మాట్లాడితే అందరూ చెల్లిద్దు అనుకుంటున్నారు. కానీ ఆ chandrababu గారికో లోకేష్కో లేకపోతే హెరిటేజ్కో సొంత పత్రికలు లేవు కాబట్టి వాళ్ళు ఎలా ముందుకెళ్లారంటే లీగల్గా ముందుకెళ్లారు. లీగల్గా ముందుకెళ్ళినప్పుడు వైసీపీ బండారం బయటపడింది. ఢిల్లీ హైకోర్టులో సాక్షి పత్రిక రాస్తున్నటువంటి రాతలు కావచ్చు, ఆ సాక్షి పత్రిక ఛానల్లో ప్రచారం చేస్తున్నటువంటి ఆ వీటి మీద కావచ్చు, ఢిల్లీ హైకోర్టుకి heritage వెళితే ఢిల్లీ హైకోర్టు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేసింది సాక్షి మీద, ఒక హితబోధ కూడా చేసింది. కనీస ప్రాథమిక ఆధారాలు లేకుండా ఒక సంస్థ ప్రతిష్టతను దెబ్బతీయాలి అనుకోవటం దారుణమైన విషయం అనే ఒక వ్యాఖ్య కూడా చేసింది. అంటే వైసీపీకి కావచ్చు, సాక్షికి కావచ్చు, పేటీఎం బ్యాచ్కి కావచ్చు, రెండు చెంపలు చెల్లుమనే ఆ వ్యాఖ్య అది. పైగా డెడ్ లైన్ పెట్టింది, ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఆ లింకులన్నీ కూడా తొలగించాలి, heritage మీద అసత్య ఆరోపణలు చేస్తూ పోస్టు చేసిన ప్రతి లింకును కూడా ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలి. అలాగే సుమోటోగా ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, మెటా కావచ్చు, సో వీళ్ళందరూ సుమోటోగా ఆ లింకులు తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. ఆల్రెడీ దానికి ఒక నోటీసు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు ఒక నోటీసు కూడా నిన్న ఢిల్లీ హైకోర్టే జారీ చేయడం జరిగింది. heritage తరపున కొన్ని లింకులు యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ లింకులు కొన్ని ఆల్రెడీ సబ్మిట్ కూడా చేయడం జరిగింది. వెంటనే ఆయా ప్లాట్ఫామ్స్ మీద ఉన్నటువంటి ఆ లింకులను వెంటనే తొలగించాలని చెప్పి నిన్న ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది. పైగా ఆ దీని మీద తర్వాత అంటే భవిష్యత్తులో తుది తీర్పు వచ్చే వరకు కూడా heritage మీద ఎటువంటి ప్రచారం చేయొద్దని ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ఎందుకనంటే నిన్న heritage అన్ని ఆధారాలు కోర్టు ముందు పెట్టింది. వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటి, దానికి heritage దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, సో అవన్నీ పరిశీలించిన తర్వాత రాజకీయ కుట్రతో, ఆల్రెడీ ఏపీలో రాజకీయ కుట్రతో heritage సంస్థ మీద విషం చిమ్ముతున్నారని భావించినటువంటి ఢిల్లీ హైకోర్టు అయితే ఆ నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. సో అంటే అబద్ధంతో వాళ్ళు వారం రోజులుగా విష ప్రచారం చేశారు, కానీ నిజం అనేది ఆలస్యంగా వచ్చినా కానీ బయటకు మాత్రం వచ్చింది. అంటే నిజాన్ని ఎవరు దాయలేరు, అబద్ధాన్ని ఎక్కువ కాలం ప్రచారం చేయలేరు, అలాగే నిజాన్ని ఎక్కువ కాలం దాయలేరు కూడా. సో వైసీపీ ప్రచారం చేసింది చేసింది చేసింది. ఈరోజు ఢిల్లీ హైకోర్టు తీర్పు తర్వాత వాళ్ళ నోళ్ళన్నీ మోగబోయాయి. ఎందుకనంటే కనీస ప్రాథమిక ఆధారాలు లేకుండా చేసిన బేస్లెస్ ఎలిగేషన్స్తో ఒక సంస్థ ప్రతిష్టను దెబ్బతీయటం దారుణం అనే విషయాన్ని స్వయంగా ఢిల్లీ హైకోర్టు చెప్పింది. ఆల్రెడీ సాక్షి మీద వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేసి దాన్ని సాక్షి నుంచి వంద కోట్ల రూపాయలు నష్టం కింద ఇప్పించాలని చెప్పి heritage వేసిన నేపథ్యంలో ఆ సాక్షికి నిన్న నోటీసులు కూడా జారీ చేసింది. సో మీ మీద వంద కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేశారు కాబట్టి మీరు నాలుగు వారాల్లో, నోటీసులు అందిన నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి నిన్న సాక్షికి నోటీసులు కూడా జారీ చేసింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి విందాం. Heritage పై అసత్య ప్రచారం ఆపండి, సాక్షికి ఢిల్లీ హైకోర్టు షాకు. Heritage పై వివాదాస్పద కథనాలు తక్షణమే నిలిపివేయండి, ఆ కంటెంట్ను ఇరవై నాలుగు గంటల్లో తొలగించండి, నివేదికలు, ఇంటర్వ్యూలు, చర్చలతో పాటు అన్ని లింకుల యాక్సెస్లను నిలిపివేయండి. సాక్షి మీడియాకు న్యాయస్థానం ఆదేశాలు, ప్రతివాదులకు నోటీసులు జారీ, నాలుగు వారాల్లో జవాబు ఇవ్వాలని ఆదేశం. ఆ తర్వాత రెండు వారాల్లో రీజాయిండర్ వేయాలని పిటిషనర్కు సూచన. అంటే సాక్షి వివరణ ఇచ్చిన రెండు వారాల్లో మళ్ళీ వీళ్ళు అభ్యంతరాలు ఏమన్నా ఉంటే మళ్ళీ రీజాయిండర్ కింద ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించవచ్చు. జగన్ రోత మీడియాకు ఢిల్లీ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. heritage ఫుడ్ సంస్థపై అసత్య దురుద్దేశపూరితమైనటువంటి కథనాలు ప్రసారం చేయడంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. heritage ఫుడ్స్ పై వివాదాస్పదమైన అన్ని కథనాలు, నివేదికలు, ఇంటర్వ్యూలు, చర్చలు, డిజిటల్ కంటెంట్ను ఇరవై నాలుగు గంటల్లోపు తొలగించాలని ఆదేశించింది. మరి ఇది చెంపపెట్టు కాదా? ఇది ఎంతెంత ఎగిరిపడ్డారు మీరు? న్యాయస్థానం ఎందుకు ఈ ఆదేశాలు జారీ చేసిందంటే వీళ్ళు పిటిషన్ వేసినందుకు జారీ చేయలే, వీళ్ళు వాస్తవిక ఆధారాలన్నీ కూడా అక్కడ పెట్టారు. ఢిల్లీ హైకోర్టు ముందు వీళ్ళు ఆధారాలన్నీ పెట్టారు. మీరు చేసిన ఆరోపణల్లో ప్రధాన ఆరోపణ ఏంటి? హెరిటేజ్లో హానికర కారకాలు ఉన్నాయని. కానీ లేదు, ఇరవై ఐదు రకాల సేఫ్టీ టెస్టులు పాస్ అయినటువంటి ప్రొడక్ట్స్ heritage ఇస్తుంది. సో ఫుడ్ సేఫ్టీ ఆ నిబంధనలన్నీ పాటిస్తుంది కాబట్టే అది మార్కెట్లో అమ్మబడుతుంది. సో దాని ఆధారాలు ఇచ్చారు. రెండోది హెరిటేజ్కి అలాగే ఇందాపూర్కి లింక్ ఉందని చెప్పారు. సో ఇందాపూర్ అనేది ఇందాపూర్ నుంచి ఒక ప్రొడక్ట్ తీసుకునే దానిలో heritage భాగమే తప్ప heritage నుంచి ఇందాపూర్కి ఏమీ వెళ్ళదు, ఇందాపూర్ నుంచే వీళ్ళు ప్రొడక్ట్స్ కొనుక్కుంటారు. సో దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా నిన్న ఢిల్లీ హైకోర్టులో పెడితే అవి పరిశీలించిన తర్వాత అర్థమైంది ఏంటంటే రాజకీయ దురుద్దేశంతో heritage మీద విష ప్రచారం చేస్తున్నారు. కారణం ఏదైనా ఒక సంస్థ మీద బేస్లెస్ ఆరోపణలు చేయటం, ఆ సంస్థ ప్రతిష్టతను దిగజార్చడం అనేది దారుణమైన విషయం. దాదాపుగా తొమ్మిది పది రాష్ట్రాల్లో heritage ఈరోజు ఉత్పత్తులు ఇస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మరి మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా ఎందుకు heritage ఉత్పత్తులను బ్యాన్ చేయలేదు? heritage ఉత్పత్తులు ఇప్పుడు కూడా నడుస్తున్నాయి కదా, ఏదో ఒక రాష్ట్రంలో heritage ఉత్పత్తులను ఆపేశారు. సో అక్కడ టెస్టింగ్ వైఫల్యం వల్ల జరిగింది. ఆల్రెడీ అక్కడ అదే రాష్ట్రంలో కోర్టు నుంచి వాళ్ళు తెచ్చుకున్నారు, కోర్టు అగ్రీ చేసింది, ప్రొడక్ట్స్ ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నాయి కూడా, అక్కడ ఏమీ ఆపలేదు. సో అక్కడ ఏమీ ఆపలేదు, కానీ దాన్ని విష ప్రచారంగా వైసీపీ చేసింది. సో వీటన్నిటికీ నిన్న ఢిల్లీ హైకోర్టు చెంపపెట్టు లాంటి తీర్పు అయితే ఇచ్చింది. సాక్షి మీడియా తమపై అసత్య ప్రచారం చేస్తుందని, అభ్యంతర కథనాలు, అసత్య వార్తలతో తమ పరువుకు భంగం కలిగించిందని heritage foods limited Delhi హైకోర్టును ఆశ్రయించింది. ఇటీవల హర్యానాలో నమోదైన జరిమానా అంశాన్ని, ఇదే నేను చెప్పింది ఇప్పుడు, జరిమానా అంశాన్ని బోలేబాబా డైరీ అంటే ఇందాపూర్ డైరీ వ్యవహారాన్ని heritage ఫుడ్స్కు ముడిపెడుతూ సాక్షి అసత్య కథనాలు ప్రచురిస్తుందని చెప్పి ఆ పిటిషన్లు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. ఈ కథనాలు తమ సంస్థ ముప్పై మూడేళ్ల ప్రతిష్టతను దెబ్బతీసేలా ఉన్నాయని, పూర్తిగా వాస్తవ విరుద్ధమని తెలిపింది. ఇటువంటి కథనాలు ప్రచురించిన, ప్రచారం చేసిన సాక్షి మీడియాపై వంద కోట్ల పరువు నష్టం విధించాలని విజ్ఞప్తి చేసింది. ఆ పిటిషన్ గురువారం ఆ జస్టిస్ మినీ పుష్కర్ణ నేతృత్వంలోని ధర్మాసనం ఎదుటకు వచ్చింది. సో heritage కు వ్యతిరేకంగా ప్రచురించిన, ప్రచారం చేసిన అసత్య, తప్పుదోవ పట్టించే, పరువు నష్టం కలిగించే కంటెంట్ను న్యాయమూర్తి తీవ్రంగా పరిగణించారు. heritage పరువుకు భంగం కలిగించే అంశాలను ప్రచురించడం, పోస్టు చేయడం, అప్లోడ్ చేయడం, ప్రచారం చేయడం కొనసాగించకుండా సాక్షి వార్తాపత్రిక, సాక్షి టీవీ, వాటి అనుబంధ సంస్థలు, ఇతర సోషల్ మీడియా వినియోగదారులను నియంత్రిస్తూ మధ్యంతర ఉత్తర్వులైతే జారీ చేశారు. ఇరవై నాలుగు గంటల్లో కంటెంట్ను తొలగించాలని, భవిష్యత్తులో అభ్యంతరకర కంటెంట్ను ప్రసారం చేయకుండా చూడాలని చెప్పి ఆ ధర్మాసనం అయితే ఆదేశించింది. ఆ మెటా, ఫేస్బుక్, ఎక్స్ వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లు ఈ వివాదాస్పద కంటెంట్ను గుర్తించి యాభై ఐదు ఫేస్బుక్ లింకులు, యాభై రెండు ఇన్స్టాగ్రామ్ లింకులతో పాటు డెబ్బై యూట్యూబ్ లింకులు, ఎనభై ఐదు ట్విట్టర్ ఆ లింకులను తొలగించాలని తెలిపింది. నిరాధారమైన నష్టం కలిగించే ఆరోపణలు జవాబుదారీతనం లేకుండా ప్రచారం చేయడం సరికాదని సాక్షి మీడియాకి హితబోధ చేసింది. కుక్కతోక వంకర అన్నట్టుగా మనం ఎన్ని చెప్పినా సాక్షికి నప్పదు. ఇప్పుడు చెప్పింది ధర్మాసనమే, ఇక్కడేమి నేను చెప్పలేదు, మీరు చెప్పలేదు, టీడీపీ నాయకులు చెప్పలేదు. ఎవరు చెప్పారు? ఢిల్లీ రాష్ట్ర సర్వోత్తమ న్యాయస్థానం చెప్పింది. ఏమని? నిరాధారమైన ఆరో అంటే ఆధారాలు లేని బేస్లెస్ ఎలిగేషన్లు చేయటం, ఒక సంస్థ పరువును తీయటం అనేది దారుణమైన విషయం అని చెప్పి అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఒక హితబోధ కూడా చేసింది.
తుది తీర్పు వచ్చే వరకు heritage ప్రతిష్టకు ఈ మధ్యంతర ఉత్తర్వులు రక్షణ అందిస్తాయని న్యాయమూర్తి స్పష్టం చేశారు. తమ తీర్పు అమలుపై వారం రోజుల్లో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రతివాదులను ఆదేశించారు. ప్రతివాదులకు నోటీసులు జారీ చేయాలని, అవి అందిన నాలుగు వారాల్లో వారు జవాబివ్వాలని స్పష్టం చేశారు. రీజాయిండర్ వేయాలంటే సాక్షి ఇచ్చినటువంటి వివరణపై రీజాయిండర్ వేయాలి అనుకుంటే తరువాత రెండు వారాల్లో ఆ వేయొచ్చు అని చెప్పి నిన్న ఆ కోర్టు అయితే చెప్పడం జరిగిందంటే విష ప్రచారం, సొంత మీడియా ఉంది ఇక్కడ, అంటే ప్రజలన్నీ నమ్మరు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సాక్షి జగన్మోహన్ రెడ్డికి అదే సాక్షి మీడియాలో ఐదు సంవత్సరాల పాటు మనం జాకీలేసి లేపితే మనకు వచ్చిన సీట్లన్నీ పదకొండు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలి ప్రజలు. నా సాక్షిలో నేను చెప్పాను కాబట్టి నమ్ముతా. విచిత్రం ఏంటంటే సాక్షిలో రాసిందే నిజమైన వార్త అనుకుని అదే వార్తను వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. అసలు సాక్షి రాసేదే అసత్య ఆరోపణలు, అవినీతితో పెట్టినటువంటి పత్రిక అది. సాక్షిలో ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సంస్థ అది. జగన్మోహన్ రెడ్డి సాక్షిలో పెట్టుబడి ఏం పెట్టలా, జగన్మోహన్ రెడ్డి సాక్షిలో పెట్టుబడి పెట్టలా. క్విట్ ప్రోకో, నీకది నాకిది. రాజశేఖర్ రెడ్డి నుంచి లబ్ధి పొంది దాని ప్రతిఫలంగా సాక్షిలో పెట్టుబడులు పెట్టారు బయట నుంచి తీసుకొచ్చి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి పెట్టింది కాదు అది. జగన్మోహన్ రెడ్డి పెట్టుబడులు పెట్టలా. సో మనకు అవినీతి పత్రిక ఉంది కాబట్టి మనం ఏదైనా చెప్తే నమ్ముతారు అనుకుంటే నమ్మరు. అలా నమ్మితే కనీసం నీకు మన ప్రతిపక్ష హోదా అన్న ఇద్దరు కదా ప్రజలు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి రాముడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, అసలు ప్రపంచానికే తొలిసారిగా ఇలాంటి ముఖ్యమంత్రి పరిచయం అయ్యాడు, ప్రజలు ఇప్పటి వరకు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదని ఎన్ని డబ్బాలు కొట్టుకున్నారా నాయన. కానీ ఏమైంది చివరికి? అదే క్రమంలో chandrababu మీద, జనసేన మీద, టీడీపీ మీద, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, లోకేష్ల మీద ఎన్ని కథనాలు వండి వార్చారు మీ మీరు? chandrababu అరెస్ట్ అయినప్పుడు మీ సాక్షిలో ఎలాంటి కథనాలు రాశారు మీరు? ప్రజలు నమ్మారా? పదకొండు సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. సరే, గెలుపోవటంలో సహజం రాజకీయాల్లో, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. అయినా కానీ బుద్ధి మారలా. సాధారణంగా మనకు దెబ్బ తగిలిన తర్వాత మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఓకే మనం మనం ప్రతిదీ ప్రజలు నమ్ముతారు అనుకుంటే తప్పు, ప్రజలు నమ్మరు, ప్రజలకు విజ్ఞత ఉంది, వాళ్ళన్నీ ఆలోచిస్తారు అనే ఇంగిత జ్ఞానం సాక్షికి లేదు. మీరు ఎందుకు ఓడిపోయారని ఆత్మ పరిశీలన చేసుకోకుండా నేను మొన్న డబ్బా కొడితే ఓడిపోయారు, మీరు ఆల్రెడీ విషం చిమ్మారు, మొన్న ఐదేళ్ళు విషం కూడా చిమ్మారు, కానీ ప్రజలు నమ్మారా? నమ్మలేదు. ఇప్పుడు మళ్ళీ విషం చిమ్ముతున్నారు. మొన్నటిదాకా chandrababu నాయుడు అవినీతి అన్నారు, అదన్నారు, గుడ్డు అన్నారు, గోంగూర అన్నారు, కనీస ఆధారాలు కూడా ఇవ్వకపోతే మన కేసు కొట్టేశారు. కాబట్టి సాక్షిలో వచ్చేవన్నీ కూడా, సాక్షిలో మొన్న ఎవరో ఒక టీడీపీ నేత చెప్పాడు, సాక్షిలో ఏదైనా కరెక్ట్ ఉందంటే ఆ వారం డేటు మాత్రమే కరెక్ట్ సాక్షిలో, మిగతావన్నీ అసత్యాలే. అంటే స్పోర్ట్స్ సినిమా వదిలేసి స్పోర్ట్స్ సినిమా వదిలేసి మిగతా వార్తలన్నీ కూడా అసత్యం అందులో వచ్చేది. ఆ డేటు, ఆ రోజు, ఆ రెండు మాత్రమే సాక్షిలో కరెక్ట్గా ఉంటాయి. ఏదేమైనా మొత్తంగా ఢిల్లీ హైకోర్టు దెబ్బతో సాక్షి మీడియాకు నోరు మోగబోయింది, వైసీపీ నేతల నోళ్లు మోగబోయాయి. నిన్నటి వరకు కనీసం అసలు ఏ ఆధారం ఉండదు మీడియా ముందు మాట్లాడటానికి వాళ్ళకి. వాళ్ళు మైకి పెడతారు, వీళ్ళు మాట్లాడతారు అంతే. కానీ ఆధారాలు కావాలి, ఇక నుంచి మాట్లాడటం కుదరదు. ఆధారాలన్నీ కోర్టులో పెట్టారు వాళ్ళు. మీరు సాక్షిలో మాట్లాడితే వాళ్ళు కోర్టులో మాట్లాడారు, మీరు బేస్లెస్ ఆరోపణలు చేస్తే వాళ్ళు ఆధారాలతో కొట్టారు. సో సాక్షి heritage కూడా చాలా గట్టిగా కొట్టింది సాక్షిని, మామూలుగా కొట్టలా. కాకపోతే ఏంటంటే వారం రోజులు సగ్గ సాక్షికి కంటెంట్ దొరికింది, అంతే తేడా.
ఏదేమైనా మొత్తంగా ఢిల్లీ హైకోర్టు దెబ్బకు వైసీపీ నోళ్లు మూగబోయాయి అనేది మాత్రం వాస్తవం.